రామాయంపేట నుండి మెదక్ ఓనీకి కనీసం రెండు గంటల నర నుండి కూడా మెదకు బస్ లేదు. ఉద్యోగాలు చేసుకొని వచ్చి మరి పడిగాపల కాపు కాసుడైతుంది తప్ప మరి ఇంటికి టైంకు చేరుకునే పరిస్థితి లేదు. అందులో మహిళలు ఇక్కడ డిఎం గారికి ఫోన్ చేస్తే రెస్పాన్స్ కూడా కావడం లేదు. ఆ రెస్పాన్స్ మరి ఆమె కూడా ఒక డిఎం గారు కూడా ఒక మహిళ, మరి ఉద్యోగస్తురాలు, మరి ఉద్యోగాలు చేసుకొని మరి ఇళ్ళకు పోవాలంటే బస్సులు టైం టు టైం ఉంటేనే కదా. మరి ఈ రెండు గంటల నర నుంచి కూడా బస్సులు లేక ప్రజలందరూ మరి మూడు బస్సుల మంది ఉన్నారు. ఒక్క బస్సు వచ్చింది, మరి ఆ బస్సు ఊపిరి వెళ్ళలేక కూడా మరి చాలా ఇబ్బందులు అవుతున్నాయి. టైం టు టైం కనీసం అర్ధ గంటకు ఒక్కసారి అని బస్ స్టాండ్లో రాసి పెట్టిరు. అర్ధ గంట కాదు, గంటకు కూడా బస్సు రావట్లేదు. ఇక ఫ్రీ బస్ అయిందంటే చాలా ఇబ్బందులు అవుతున్నాయి. మహిళలము చాలా ఇబ్బందులు పడుతున్నాం. టైముకు బస్సు దొరకక, సీట్లు దొరకక, ఉద్యోగాలు చేసుకోవాలంటే కూడా చాలా ఇబ్బందులు అవుతున్నాయి. కాబట్టి డిఎం గారు మరి రామాయంపేట బస్ స్టాండ్ వచ్చి పరిశీలన చేసి మరి టైం టు టైము బస్సులు వేయాలని చెప్పి సిఐటియుగా బాలమణి హెచ్చరిక చేస్తుంది.